హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శ్రావణ మాసం అయితే శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం పూజలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందరూ శనివారం, శుక్రవారం, ఈసారి శుక్రవారం వచ్చింది కాబట్టి పూజలు చేసేసుకోవచ్చు. నేను కూడా చేసిన, కానీ వీడియో అయితే తీయలేదు. ఎందుకో రోజు దిద్దామన్నా అయితలేదు. ఇప్పటి నుంచి అన్న కంటిన్యూ అని ఇది నాకు చెప్పడానికి నాకే ఇబ్బంది అవుతుంది. ప్రతిసారి చేస్తా అంటేనే చేస్తలేను. ఇంకా ఈరోజు అయితే మంగళవారం అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఇంక ఇప్పుడే అయితే క్లీనింగ్ వర్క్ అయిపోయింది. ఇంకా కిచెన్లకు అయితే వెళ్ళాలి. ఇప్పుడే కూరగాయలు అయితే తీసుకొని వచ్చిన మా అమ్మ పూలల్లో చూడండి, శ్రావణ మాసం వచ్చేసింది కదా, పువ్వులు అయితే చాలా రేటు ఉన్నాయి. ఇంకా ఈ గులాబీ పూలు అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా చామంతి పూలు దేవుడి దగ్గరికి అయితే ఇక అంటే ఒక వీక్లీ సరిపోయేటట్టు పూలు అయితే తెచ్చుకుంటాం. అమ్మో, ఇంకా చూడండి, ఇక కూరగాయలు అయితే చదువుకోవాలి. తెచ్చి ఈయనే వేసేసిండు మా ఆయన, నేను రాకముందే అవతలనే పెట్టలేడు. ఇంకా కూరగాయలు అయితే సదిరేసి వంట దగ్గరికి వెళ్దాం. ఈరోజు ఏం వంటలు చేయాలని ఆలోచిస్తున్నా. ఏం వంటలు చేయాలి?
Cabbage.
Cabbage,
Yeah.
Carrot fry చేయక చాలా రోజులు అవుతుంది.
Carrot fry చేస్తా.
సరే, ఇక కిచెన్లోకి అయితే వెళ్దాం. ఇవన్నీ మా బన్నీ, మా బన్నీ డ్యూటీ, ఇవన్నీ నువ్వే చదరాలి బన్నీ ఈరోజు, సరేనా? ఊ అంటున్నాడు చూడండి, స్కూల్ డుమ్మా కొట్టి కూర్చున్నాడు నాకు పని చేశానని. ఫ్రెండ్స్, ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసిన. ఇంకా స్టవ్ కూడా అయితే ముందే కడిగి పెట్టేసుకున్నా కదా. ఇంకా నేనైతే స్టవ్ కింద అయితే చిన్నగా పద్మం అయితే వేసుకుంటాను. రోజు వేసుకుంటా, ఇది పండగలప్పుడే కాదు. ఇంకా స్టవ్ కూడా ఇట్లా బొట్లు పెట్టుకొని ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే ఈరోజు అయితే నేను పరమాన్నం అయితే వేసుకుంటున్నా. పరమాన్నంకి అయితే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ బెల్లం అయితే తీసుకోవాలి. ఇంకా వాటర్ కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, మనకు పరమాన్నం మెత్తగా కావాలి కదా. త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నా. ఇందులో అయితే సప్పడపప్పు. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా మంచిగా ఉడకడానికి వచ్చింది కదా. ఇంకా మనకు మెత్తగా అయ్యే వరకు ఉడక.
సిమ్లో పెట్టాలన్నమాట. ఎట్టు తిరిగి సిమ్లో పెడితే మంచిగా ఉడుకుతుంది. కనీసం మనకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది గిన్నెలో వండేస్తే. నేను అందుకని ఇంకా దీన్ని అయితే పక్కకు వాటర్ ఎక్కువ పోసి పక్కకు పెట్టేస్తా. అయితే చేసుకున్నాం, దేవునికి పెడుతున్నాం కాబట్టి సప్పుడు పప్పు పక్కకు పెట్టేసి దీని మీద రైస్ పెట్టేసుకున్నా. ఇంకా ప్రసాదం గిన్నె ఇక్కడ మార్చేసినాను. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా కదా, ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నా. మనకు ఎక్కువ స్వీట్ కాకుండా ఎక్కువ చప్పగా కాకుండా కరెక్ట్గా ఈక్వల్గా సరిపోతుంది. ఇది ఇంకా దగ్గర పడాలి. దగ్గర పడుకు పడ్డ తర్వాత బెల్లం వేద్దాం. ఇంకా పెసరపప్పు పోసి పెట్టకుండా ఇట్లా పెట్టేసుకుంటాం అనమాట. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకున్నాం, పక్కకు పెట్టేసేసుకున్నా. ఇప్పుడు రైస్ అయితే మెత్తగా ఉడికింది కదా పరమాన్నానికి. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకోవాలి. బెల్లం వేసి లైట్గా కలిపేసుకుంటే సరిపోతుంది, అదే మంచిగా కరిగిపోతుంది. బెల్లం అయితే మంచిగా కరిగింది కదా. ఇప్పుడు పాలు విరుగుతాయి అంటారు కదా, ఏం విరిగాయి చూడండి. వాటర్ కలపకుండా నేనైతే చిక్కటి పాలు ఒక టీ గ్లాస్ అన్న వేసుకుంటున్నా. నాకైతే ఎప్పుడు విరగలేదు, నేను ఎప్పుడు ఇట్లానే చేస్తాను. బెల్లము రైస్ మంచిగా ఉడికిన తర్వాత పాలు వేస్తా. ఇంకా లాస్ట్లో కొంచెం యాలకుల పొడి. ఇంకా పాలల్లో మంచిగా ఉడికిన తర్వాత యాలకుల పొడి, కిస్మిస్, నెయ్యి. ఇంకా నెయ్యి ఈ పలుకులు అన్ని వేంపి ఇందులో వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొంచెం లూజ్గానే ఉండాలి ఇట్లా. మనకు చల్లారి మనము అంత ఆ దేవుడి దగ్గర రెడీ చేసుకునే వరకు కొంచెం అయితే గట్టి పడిపోతుంది. ఇది పరమాన్నం రెసిపీ ఫ్రెండ్స్. ఇంకా పరమాన్నం అయిపోయింది, సప్పడపప్పు అయిపోయింది కదా. ఇప్పుడైతే అందరం తినడం కోసం అయితే పప్పుచారు అయితే చేస్తున్నా. ఇంకా ఈరోజు అయితే నేను పూజకు కావాల్సిన దాంట్లో ఉల్లిపాయలు వేయను, ఉల్లిపాయలు వేయకుండా చేస్తున్నా అనమాట. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా. ఇంకా కందిపప్పు అయితే ఉడకబెట్టుకుంటున్న సాంబార్ కోసం పసుపు వేసేసి. ఇంకా సాంబార్కి అయితే పప్పు ఉడకబెట్టేసిన. ఇంకా పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దోసకాయ ముక్కలు, పసుపు. మనకు కొంచెం తొందరగా ఉడకాలనుకుంటే మనం ఎప్పుడైనా సాల్ట్ పసుపు వేసేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు వేయలేదు, ఉల్లిపాయలు వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా అనమాట. సాల్ట్ వేసేసిన.
ఇంకా మంచిగా దోసకాయలు ఇవన్నీ ఉడికినాయి కదా, ఉడికిన తర్వాత అయితే ఫస్ట్ పప్పు వేసుకోవచ్చు, చింతపండు రసం కూడా వేసుకోవచ్చు.
కాల్చి పైన పెట్టుకుంటే మరి ఎవరైనా తీసుకుపోయి వాటిని ఎండాకాలం
ఇంకా నేను వచ్చేసి అయితే పప్పు రుబ్బింది రెడీగా లేదు కాబట్టి చింతపులుసు వేస్తున్నా. లే లేకపోతే నా స్టైల్లో అయితే నేను ఫస్ట్ పప్పే వేస్తాను.
నన్ను దేవులాడిన చెప్పుని రెండు చెప్పులు తోమినా రోజు ఉట్టి చెప్పు బోనం పట్టుకో.
పప్పు రుబ్బింది రెడీగా లేదు కాబట్టి చింతపండు రసం వేసేసుకున్నా. చింతపండు రసం మసిలిన తర్వాత పప్పు, కాకపోతే ముందు చింతపండు రసం కన్నా పప్పు మరిగిన తర్వాత చింతపండు రసం వేసుకుంటే అయితే బాగుంటుంది. ఇంకా పప్పు ఇంకా మనం చిక్కదనానికి చూసి వాటర్ వేసుకుంటే నా సాంబార్ రెడీ. ఇంకా సాంబార్ అయితే మరిగిపోయింది, మరుగుతుంది. ఇంకా సాంబార్ మంచిగా ఇట్లా మనకు నురుగు ఉండొద్దు, నురుగా వెళ్ళిపోతే మంచిగా మరిగినట్టు. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది కదా. ఇక వంకాయలో ఆయిల్ వేసేసుకొని డైరెక్ట్ వంకాయలు వేసేసుకుంటున్నా. మనం వంకాయ కర్రీ చేసుకుంటే ఫస్ట్ ఎప్పుడైనా ఆయిల్లో ఉల్లిపాయ వేసుకొని, ఉల్లిపాయ మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని, పచ్చిమిర్చి అనేది మంచిగా ఆయిల్లో ఉడికిన తర్వాత వంకాయ ముక్కలు అనేది అయితే వేసుకోవాలి. అయితే ఈరోజు ఉల్లిపాయ లేకుండా చేస్తున్నాను కాబట్టి వంకాయలు వేయంగానే పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఎంబడే వేసేస్తున్నా. ఎందుకంటే వంకాయలు ఉడికిన తర్వాత వేస్తే ఇది అనేది మనకు వాసన వచ్చేస్తుంది, పచ్చిమిర్చి ఉడకని వాసన. అందుకోసమని సాల్ట్ వేసేసుకొని కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ చేసేసుకొని పసుపు ఇది అన్నీ కలిపి ఇంకా మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతుంది. ఇంకా మనం దీన్ని సపరేట్గా మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలిపేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి వదిలేసేయాలి. మూత పెట్టి పక్కకు పెట్టేసుకున్నా కదా. ఇంకా కొంచెం నా పని అయ్యే వరకు లేట్ అవుతుంది. ఇంకా పిల్లలు అయితే ఆకలి అవుతుంది అంటారు, అందుకని ఇక వాళ్ళ కోసం అయితే కొంచెం పుదీనా రైస్ చేసిద్దామని పుదీనా పచ్చిమిర్చి అయితే వేయించుకొని పేస్ట్ చేసేసుకుంటున్నాను. ఇంకా రైస్కి మనము ఎంత బియ్యం పెట్టుకున్నాం అనేది చూసి దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మధ్య మధ్యలో సిమ్లో పెట్టి కలిపేసుకుంటే సరిపోతుంది, వంకాయలు మంచిగా ఉడికే వరకు. రైస్ కోసం అయితే ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, అంటే రైస్ని బట్టి వేసుకోవాలి, దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి. దీంట్లో కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయ మాత్రం వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత మనం పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. సాజీరా మసాలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసేసుకొని ఉల్లిపాయలో ఈ మనం రుబ్బేసుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి.
మీరు మాత్రం ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కొంచెం ఆల్రెడీ ఆయిల్లో వేయించే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి పుదీనా పచ్చిమిర్చి. ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లా మళ్ళీ ఆయిల్లో ఉడకాలి. ఇంకా ఫ్రెండ్స్ చూసిరా, ఇట్లా మంచిగా ఉడికింది కదా. అయితే చూడండి, నేను ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా. అయితే పాత బియ్యం అయితేనేమో ఒకటికి రెండు వేసుకోవాలి, కొత్త బియ్యం అయితే ఒకటికి ఒకటి సగం వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నా కదా, మూడు గ్లాసుల సగం వేసుకుంటున్నా. ఇప్పుడు రెండు సగం అయింది కదా, ఇదిగో ఇంకో సగం అయితే వేసుకున్నా. మూత పెట్టేసుకున్నా. ఇంకా వంకాయలు అయితే మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ఇది వచ్చేసి నువ్వులు ధనియాలు కలిపిన పౌడర్. ధనియాలు అయితే ఒక టీ స్పూను, నువ్వుల పొడి అయితే ఒక టేబుల్ స్పూన్ అనమాట. ఇట్లా నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నువ్వుల పొడి కొంచెం ఉడికిన తర్వాత పాలు వేసుకుంటే కూడా బాగుంటుంది. పాలు వేసి ఉండదా దేవుని కాడ పెట్టచ్చు, ఏం కాదు పెట్టచ్చు. ఇట్లా మనకు వాటర్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదు ఫ్రై లాగంటే ఇంకా ఇంతే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వుల పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికి. ఇంకా వంకాయలు అయితే పాలు వద్దంటున్నారు మా వాళ్ళు ఈరోజు కూరలో, అందుకే కొంచెం వాటర్ అయితే వేసుకున్నా. కొంచెం లిక్విడ్ టైప్ కావాలని వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా నువ్వుల పొడి ఉడికిన తర్వాత వాటర్ అయితే వేసుకుని ఇక వాటర్ ఉడికి వాటర్ ఉడికే వరకు ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. రైస్కి అయితే వాటర్ మరుగుతున్నాయి కదా, ఇంకా కడిగి పెట్టుకున్న బియ్యం ఇందులో వేసేసుకుంటే ఇంకా చూడండి పుదీనా రైస్ అయితే ఇలా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇట్లా ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా పెట్టేసుకొని సిమ్లో పెట్టి వదిలేసుకుంటే మనకు మంచిగా రెడీ అయిపోతుంది. కూర కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే ఇక కొత్తిమీర వేసేసుకున్నా. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ చాలా గ్రీన్ కలర్లో వచ్చింది, ఎందుకంటే పాలు వేయలేదు, పచ్చిమిర్చి వచ్చేసి వైట్ మిరపకాయలు కావు, చాలా గ్రీన్ కలర్లో ఉంటాయి కదా అవి, అందుకే ఇట్లా కలర్ వచ్చేసింది. ఇదండి ఇక పుదీనా రైస్ కూడా ఇట్లా మంచిగా. ఇది లంచ్ బాక్స్ రెసిపీకి కూడా బాగుంటుంది. కాకపోతే ఉల్లిపాయ వేసుకోవాలి, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. ఇంక ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసిన. చూసిరా ఇక నా వంటలు అయితే అయిపోయినాయి. ఇంకా లాస్ట్ బూరెలు ఒకటి ఉన్నాయి, బూరెలు చేయాలి కదా అమ్మవారి కోసం అయితే. ఇక మధ్యలో అయితే టీ తాగుదాం అనేసి టీ అయితే పెట్టేసిన.
కొట్టచ్చు
ఉపవాసం కదా, ఇక మా అత్తమ్మ ఈయన అందరూ టీ తాగుతామంటే టీ అయితే పోసేస్తున్నా.
ఆద్య మనం ఇంటికి పోదాం. ఆద్య ఆద్య మనం ఇంటికి పోదాం.
ఫ్రెండ్స్, ఇంకా బూరెల కోసం అయితే ఇదిగో ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసి ఇంకా మీకైతే కొలత చూపిస్తా, వచ్చేసేయండి. ఇంకా నేనైతే కేజీ పిండి తీసుకున్నాను. కేజీ బియ్యం పిండి. కేజీ బియ్యం పిండికి సెవెన్ గ్రా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నా. వేడి కాగానే ఈ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసేద్దాం. బెల్లం వేసేసి కొన్ని వాటర్ వేద్దాము. ఇంకా ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే వేసుకున్నా. ఇంకా సిమ్లో పెట్టి బెల్లం అయితే కొంచెం తీగ పాకం వచ్చే వరకు అయితే పాకు పట్టేసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి బెల్లము. ఇంకా ఇలా పాకు అయితే కావాలి. మంచిగా ఒక తీగ పాకం వచ్చే వరకు కలిపేస్తూ ఉండాలి. ఇంకా మనకు అడగ అనేది అంటకుండా కొంచెం కలుపుతూ ఉండాలి ఇట్లా. ఇంక ఇట్లా పాకు కట్టడానికి దగ్గరకు వచ్చిన తర్వాత మంచిగా ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలాచి పౌడరు మంచిగా ఒక రెండు స్పూన్ల నెయ్యి. ఇంకా నెయ్యి ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకొని మనకైతే కొంచెం చిక్కబడుతుంది. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, పాకు రెడీ కాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కలిపేస్తున్నా మంచిగా. పాకం వేసినాం కదా, మంచిగా కలుపుకొని ఇట్లా ముద్దలాగా అవుతుంది. ఇగో ఇక్కడ మా అత్తమ్మ అయితే కలుపుతుంది. ఆ నాకెందుకు
సరేనా?
ఇక్కడ ఇంక ఇది ఫ్రెండ్స్ అక్కడైతే ఇక ఒత్తుతున్నారు కదా, ఇంక ఇట్లా ఒత్తుకొని కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి బెల్లం బూరెలు బియ్యం పిండితోటి. ఇంకా రౌండ్గా రౌండ్గా రావాలంటే ఇగో ఈ విధంగా మనం చపాతీలాగా చేసేసుకొని ఏదైనా గ్లాస్ అయినా టిఫిన్ బాక్స్ మూత అయినా తీసుకొని ఇట్లా అనేసుకోవాలి. మనకు రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేటట్టు లేదు, ఏ పోతుంది. ఇంకా నాలుగే వచ్చినాయి దీంట్లో. ఇట్లా మనకేంటంటే మంచిగా ఒకటే రౌండ్గా వస్తుంది. చేయరాని వాళ్ళ కోసం అయితే ఇట్లా మాకు కూడా వస్తలేవు, అందుకే మేము గ్లాస్ తోటి ఇట్లా సమానం రావాలని ఇట్లా చేస్తున్నా. పూరి వంగినట్టు వంగుతుంది బూరి అయితే.
కొంచెం ఒక సైడ్ కాలిన తర్వాత మనం కదపాలి, లేదంటే ఇచ్చుకపోతాయి. షేప్ అయితే రావట్లేదు కదా, అందుకోసం అనేసి ఇట్లా గ్లాస్ తోటి చేస్తున్నా, మనకు చూడడానికి కూడా మంచిగా ఉంటాయి కాబట్టి.
ఏమన్నా?
ఇంకా ఇది మన వీడియో Sailaja sri vlogs channel అయితే. ఇంకా నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.